అందరికీ వందనాలండి. చిన్న వాక్యం ధ్యానం చేసుకుందాం. క్రైస్తవ ఉద్యోగ ఈరోజు ఎన్నో రోజు అండి? రెండో రోజు. మరి ఏదండి జనాలు విశ్వాసులందరూ ఎక్కడ ఉన్నారు? ఇళ్లలో ఉన్నారా లేదా వ్యాపారాల్లో ఉన్నారా? మత్తులు అయిపోయారంట. అయ్యే చెప్తున్నారు, మీ అయ్యగారే చెప్తున్నారు, నేనేం చెప్పట్లేదు. సరే, దేవుడు వాక్యం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము ఐదో వచనం చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము ఐదో వచనం. యెహోవా వాక్యమునకు భయపడు వారులారా, ఆయన మాట వినుడి. మిమ్మల్ని ద్వేషించు నా నామమును బట్టి మిమ్మల్ని త్రోసివేయు మీ స్వజనులు మీ సంతోషము మాకు కనపడినట్లు యెహోవా మహిమ నందునుగాక అని చెప్పుదురు, వారే సిగ్గునొందుదురు. దేవుడు వాక్యం ఇక్కడ ఏంటండి? యెహోవా వాక్యమునకు భయపడు వారులారా, ఆయన మాట వినుడి. మీ అందరికి దేవుడు అంటే భయం ఉందా? నిజంగా భయం ఉందా మీకు? మరి నిజంగా భయం ఉందంటే మరి ఫస్ట్ రోజు ఎందుకు రాలేదు అనుకోవడానికి? వచ్చారా? ఓకే, వచ్చారు. దేవుడు మిమ్మల్ని దీవిస్తారు. వచ్చినారు, దీవిస్తారు. సరే, ఏదో ఒక కారణం వల్ల రాలేకపోయారు. అది నాకు తెలియకపోయినా ఎవరికి తెలుసమ్మా? ప్రభువారికి తెలుసు. కానీ ఏ రీజన్స్ లేకపోయినా రాకపోతే ఏంటమ్మా అది? దేవుడు అంటే భయం లేనట్టే కదా. దేవుడు అంటే భయం లేదు, దేవుడు అంటే భక్తి లేదు. కానీ ఏం కావాలమ్మా మనకంటే? కార్యాలు వచ్చేయాలి. ఎక్కడి నుంచి వచ్చేయాలి? పై నుంచి తన్నుకుంటూ వచ్చేయాలి మన కార్యాలు. క్రైస్తవ ఉద్యోగంలో ఈ క్రైస్తవ ఉద్యోగంలో దేనికి పెడతారంటే, ఏదైనా సమస్యలు, నీకున్న కట్టుదిట్టమైన సమస్య, భార్య మారట్లేదా, భర్త మారట్లేదా, ఆస్తి గొడవల, అదేంటే ఇంకేదైనా నీకున్న సమస్యలా, అలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఏం చేస్తారమ్మా అంటే ఇలాంటి క్రైస్తవ ఉద్యోగాలకు వచ్చి ప్రార్థన చేసుకోమని చెప్తున్నాం. మనం ఇక్కడ పనులు చేయమంటున్నామా? పనులు ఏం చేయమన్నట్లా. మీ అయ్యగారు అమ్మగారు పనులు చేపిస్తారేమన్నా? ఏమి చేపిస్తారమ్మా? వచ్చి ఒక గంట ప్రార్థన చేసుకో, దేవుడు వాక్యం విను, దైవ సేవకులు చెప్పే సాక్ష్యాలు వింటే నీకు ఒక థాట్ వస్తుంది. అరే వాళ్ళకే అన్ని సమస్యలు అంటారు, దేవుడు తీసేసినప్పుడు మనకున్నది అంత సమస్య చిన్నపాటి సమస్య. దేవుడే అంత పెద్ద శ్రమను భరించినప్పుడు, మన కోసం ఆయన ప్రాణ త్యాగాన్ని చేసినప్పుడు మనం కొంచెం కొంచెం శ్రమను కూడా భరించలేమా? వచ్చి ఒక గంట కూర్చోలేము మందిరంలో. ఇక్కడేంటి దేవుడు వాక్యం అంటే భయపడి ఇప్పుడు దివ్యమ్మ గారు ఏం చెప్పుద్ది, ప్రతి సంవత్సరం చంపేస్తుంది, ఇంకా కోటాల్లో కూడా వదిలిపెట్టరు బాబు అనేసి ఒక్కరు కూడా రాలా. ఏమన్నారు మరి ప్రతి ఒక్కరిని? సరే, దేవుడే చూసుకుంటాడు, మనకి ఏదన్నా తెలియదు. కానీ దేవుడు వాక్యం అంటే మనకి ఏముండాలమ్మా అంటే భయం ఉండాలి, భక్తి ఉండాలి. భయం అంటే ఇప్పుడు ఏదో ఇక్కడికి వచ్చేప్పుడు అమ్మా అయ్యా అయ్యా అమ్మా అయ్యా అనకుండా ఇంటి దగ్గరైనా నువ్వు ఎక్కడున్నా కూడా అలాంటి భయభక్తిని కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తాడు? నీ మాట ఆలకిస్తాడు, నీ ప్రార్థన అంగీకరిస్తాడు. మనం ఏదైనా కూడా దేవుడు ఏం చేస్తాడు అనమాట, ఆయన మన ప్రార్థన చెవి ఎక్కి మనకి ఆయన మన పట్ల కార్యాలు జరిగించే దేవుడు. యేసు ప్రభు గొప్ప దేవుడు అని మీకు తెలుసా? ఇంకెవరైనా ఉన్నారనుకుంటున్నారా మీరు?
ఇంకెవరైనా ఉన్నారా మీ హృదయాల్లో, మీ చుట్టుపక్కల ఇంకెవరైనా ఉన్నారనుకుంటున్నారా? ఎవరు లేరు, దేవుడు ఒక్కడేనండి, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారండి. ఇంకెవరైనా ఉన్నారనుకున్నారా? చేతులు ఎత్తండి అమ్మ, పర్లేదు, నేనేం అనుకోను, నేను అసలు ఏమనుకోను. మీరు ఎవరన్నా ఇంకెవరైనా ఉన్నారు దేవుడు అంటే చెప్పొచ్చు, పర్లా. ఏ ప్రభు అయినా యేసు ప్రభు వారు ఏంటమ్మా అంటే, దేవుడు ఏంటి భయభక్తులు కలిగి ఉంటే కనుక మనకు దేవుడు ఏం చేస్తాడు, మన పట్ల కార్యాలు జరిగిస్తాయి. ఈ క్రైస్తవ ఉద్యమలో నీకున్న ఏదైనా సమస్య నిన్ను వెంటాడుతున్నా, నీకున్న వివాహాలు ఉన్నాయా, సంతానం ఉందా, దేవుడి దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థన చేయి. దేవుడు ఏం చేస్తాడు, ఇదే రోజు ఆఖరి కోట రోజు నీ కట్లన్నింటినీ, నీకున్న సమస్యలన్నింటినీ కూడా దేవుడు ఏం చేస్తాడమ్మా అంటే తెంచి వేస్తాడు. ఇది నేను చెప్పట్లేదు, నేను చెప్పని ఈ వాక్యము మీకే చూపిస్తాను. దివ్య అమ్మగారు ఏదో అబద్ధం చెప్తున్నాము అనుకుంటారు మీరు. ఏంటిది నహూము గ్రంథం తెలుసు కదా మీకు, బైబిల్ గ్రంథంలో నహూము గ్రంథము ఒకటో అధ్యాయం పదమూడు వచనం ఉంటుంది, నీ కట్లను నేను తెంపుదును, అతి త్వరలో దేవుడు నీ బంధకాలను సంపూర్తిగా చేసి నీకును, నీ కుటుంబానికి, నీ బంధ నీ బంధానికి, ఇంకెవరైనా ఉన్నారో నీ పిల్లలకి, నీ కుటుంబానికి, ప్రతి ఒక్కరికి ఆరోగ్యాలు ఆనందకరంగా మారుస్తాడు, ఆరోగ్యకరంగా మారుస్తాడు, దీవెనకరంగా మారుస్తాడు. అది ఎప్పుడమ్మా అంటే, దీవెనకరంగా మార్చేది ఎప్పుడమ్మా అంటే, ఆయన యందు భయభక్తులు కలిగి, ఆయన యందు నమ్మిక ఉంచి, ఆయన యందు విశ్వాసం ఉంచి నువ్వు మందిరానికి వచ్చినప్పుడు, ఆయన వాక్యాన్ని విని దాన్ని బట్టి నువ్వు అనుసరించినప్పుడు దేవుడు ఏం చేస్తామంటే మనకున్న సమస్యలన్నింటినీ ఆయన ఏం చేస్తామంటే తెంచి పడేస్తాడు. ఇంకా ఆ సమస్య ఏంటి నీ దగ్గరికి కూడా రాదు. ఇంకా అలాంటి సమస్యలు నీ దగ్గర కూడా రాకుండా దేవుడు ఏం చేస్తారమ్మా అంటే నిన్ను ఆ విధంగా ఆశీర్వదించే దేవుడు. అదే కాకుండా మనం ఇంకో చూసుకుందాం, ఈ క్రైస్తవ ఉద్యమంలో అందరూ కోరుకునేది ఏంటమ్మా అంటే, చాలా మంది ఘనత అంటే ఆశీర్వాదాలు కావాలమ్మా, మా ఇంట్లో లేమిడుందమ్మా, మా ఇంట్లో ఇలాంటి సమస్యలు ఉన్నాయమ్మా, ఇవి పోవాలంటే మేమేం చేయాలి, మీరు వాక్యం ద్వారా మాకు ఏదైనా తెలియపరచండి చాలా మంది ఆశపడి వస్తారు. దైవసేవకులు నేను చెప్తానా, లేదంటే విశ్వం నుంచి వచ్చిన దైవసేవకులు కానీ విశ్వాసులు కానీ వాళ్ళు మాకేమన్నా ఇంకా నూతనంగా ఏమైనా కొత్తగా చెప్తారా అనేసి ఆశపడి వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వారి కోసం ఏం ఏం చెప్తానమ్మా అంటే, ఘనత కావాలంటే ఆశీర్వాదాలు నీ కుటుంబంలో కావాలి అంటే ముఖ్యంగా మనకేం ఉండాలమ్మా అంటే వినయం ఉండాలి. దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండాలి, దైవ సేవకుల యందు భయభక్తులు ఉండాలి, మందిరం యందు భయభక్తులు కలిగి ఉండాలి. చాలా మంది మందిరం అంటే ఏదో తీసి పడేసినట్టు ఆదివారం వెళ్దాంలే, శనివారం వెళ్దాంలే, లేదంటే క్రిస్మస్ పండుగకి వెళ్దాంలే అనుకుంటారు. అలా కాదమ్మా, శని ఆదివారము మందిరానికి వచ్చి నీకున్న సమస్యలు దేవుడి దగ్గర నువ్వు మొరపెట్టుకున్న దేవుడు ఏం చేస్తాడు, ఏం చేస్తాడమ్మా అంటే తీరుస్తాడా లేదా? మీ అందరికి సమస్యలు దేవుడు తీర్చాడు కదా, మరి దేవుడికి స్తోత్రం చెల్లించాడు కదా. మనము దేవుడి స్తోత్రం చెల్లించాలంటే మనము వారం వారం మందిరానికి రావాలి, శనివారం మందిరానికి రావాలి. ఇలా కూటలు జరిగినప్పుడు కూడా మనము ఆతృతగా రావాలి, ఆరాటపడి రావాలి. చాలా మంది బయట చూస్తూ ఉంటాము, చాలా దైవసేవకులు గ్రౌండ్లలో పెడతారు, ఏంటి సభలని లేదంటే ఆరాధన పండుగలని పెడతా ఉంటారు. అక్కడికి ఆటోలో ఆటోలో జనాలు వెళ్తూ ఉంటారు. మనం అనుకుంటాం, అరే ఇంతమంది వెళ్తున్నారు ఏంట్రా బాబు, డబ్బులు ఇస్తున్నారేమో వెళ్ళడానికి అనుకుంటాం. కొంతమంది డబ్బులు ఇస్తూ ఉండొచ్చు. మరి కొంతమంది ఏంటమ్మా అంటే వారిని చూడడానికి ఎవరమ్మా పెట్టేదంటే సెలబ్రిటీస్. వాళ్ళు దైవసేవకులు చాలా మంది సెలబ్రిటీస్ ఉన్నారు, వాళ్ళని చూడడానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళ పాటలకి ఆకర్షితులై వెళ్ళే వాళ్ళు ఉంటారు, వారి మాటలకి వినాలని వెళ్ళేవారు చాలా మంది ఉంటారు, దేవుడి అంటే విశ్వాసం నుంచి వెళ్ళేవారు చాలా మంది ఉంటారు. మరి మీరు ఎక్కడ ఎందుకు వస్తున్నారు? మీరు ఎందుకు వస్తున్నారు చెప్పండి? ఉద్యోగానికి ఇలా మందిరానికి దేని కొరకు వస్తున్నారు? దేని కొరకు వస్తున్నారు? మీకు సమస్యలు పోవడానికి వస్తున్నారు, మీకు ఇంకా కార్యాలు జరగాలని వస్తున్నారు, మీకు ఇంకా దేవుడు తోడుగా ఉండాలని మీరు వస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కావాలి అంటే మనకి ఏముండాలమ్మా అంటే వినయం ఉండాలి. భయము భక్తి ఉంటేనే దేవుడి ఆశీర్వాదాలు మనకి వస్తాయి. మెండుగా రావాలి అంటే నువ్వు దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇక్కడే కాదు, ఎక్కడైనా ఎప్పుడైనా కూడా నువ్వు ఇదే భయభక్తులు కలిగి జీవిస్తే దేవుడు ఏం చేస్తారమ్మా అంటే నీ కుటుంబంలో ఆశీర్వాదాలు మెండుగా కుమ్మరించేవాడు ఆయన. అదేవిధంగా ఇంకా మనకి ఆశీర్వాదాలు ఘనతలు కావాలంటే భక్తి కలిగి ఉండాలి. ఎలాంటి భక్తి అమ్మా అంటే పై పైగా భక్తి కాదు. ఎలాంటి భక్తి అంటే మనకి శాశ్వతమైన భక్తి కలిగి ఉండాలి. అలాంటి భక్తి కలిగి ఉంటేనే మనకి ఏం చేస్తామంటే ఘనత వస్తుంది. ఇప్పుడు ఇస్తాడు, నువ్వు భక్తి కలిగి ఉన్నావు అయ్యా, నేను మొక్కుబడి చేసుకుంటానయ్యా, ఇలా నేను మందిరానికి వస్తాను, ఇలా సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అనగానే దేవుడు నీకు కార్యం చేస్తాడు. నువ్వు ఏం చేస్తావంటే కొద్ది రోజుల తర్వాత మానేస్తావు. నాకు కార్యం జరిగింది, నాకు కావాల్సినవి వచ్చాయి, ఇంకా దేవుడు ఎందుకు? అంతే కదా, మనకు కావాల్సినంత డబ్బు వచ్చినప్పుడు, మనకు కావాల్సినంత ఉద్యోగాలు వచ్చినప్పుడు ఇంకా దేవుడు ఎందుకండి, చుట్టుపక్కల వాళ్ళు ఎందుకండి అనేసి మన మైండ్ సెట్లో వచ్చేస్తారే, అదంతా తక్కువ రా, మనమంతా ఎక్కువ రేంజ్ రా, మనకు మనకి వాడంతరా వీడంతరా అని వెళ్ళిపోతూ ఉంటాం. కానీ మనకు సహాయం చేస్తారు చూడు, వాళ్ళని చాలా మంది మర్చిపోతూ ఉంటారు. అదే విధంగా దేవుడు మనకి ఏం చేస్తారమ్మా అంటే మనకున్న సమస్యల నుంచి మనం విడిపించాడు, మనకున్న బాధ నుంచి మనం విడిపించాడు. మనం ఏనాడో నశించిపోయేవాళ్ళం, ఈ కరోనాలో ఎప్పుడో నశించిపోయాం, దేవుడు ఇప్పుడు మనల్ని సజీవకులు వచ్చాడంటే అదంతా ఆయన కృపే కదండి. మరి దేవునికి స్తోత్రం చెల్లించాలా వద్దా? స్తోత్రం చెల్లించాలి కదా, thank you Jesus. కాబట్టి ఇప్పుడు చాలా మంది అంటారు, అమ్మా కరోనాలో మేము టాబ్లెట్లు వాడమ్మా అని చెప్తారు. కొంతమంది లైవ్ వెళ్తుంది కదా, కామెంట్ పెడతామ్మా టాబ్లెట్లు వాడడం మేము కూడా అని చెప్తా ఉంటారు చాలా మంది. అలా కాదమ్మా, చాలా మంది అనుకుంటారు. ఇంకొక చిన్న టాపిక్ మా మా వాళ్ళు వస్తుంది, రేజ్ అవుతుంది క్వశ్చన్. మేము మధ్యాహ్నానికి రాం కదా, మా చుట్టాలందరూ బాగానే ఉంటున్నారు కదా, మా చుట్టాలు లేదా వాళ్ళ పిల్లలు అందరూ బాగానే ఉంటున్నారు ఏంటి మరి వాళ్ళ మందిరానికి వెళ్ళరు కదా? వాళ్ళు మందిరానికి వెళ్ళట్లా, వారి కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావు. ఇక్కడ మన కోసము మన మందిరానికి రాకపోయినా కూడా వెనకాల ఎవరో ప్రార్థన చేస్తారు. మన తల్లిదండ్రులు ప్రార్థన చేయొచ్చు, కుమారుడు మందిరానికి రాకపోయినా, లేదంటే భర్త కోసం భార్య చేస్తుంది, భార్య కోసం భర్త చేస్తాడు, ప్రేమించిన అమ్మాయి కోసం ప్రేమించిన అబ్బాయి ప్రార్థన చేస్తాడు. ఇలా మన కోసము తెలియకుండా, నీకు తెలియకుండా మన వెనకాల ఎవరు చేస్తున్నామో ప్రార్థన అంటే ఎవరో ఒకరు చేయడం వల్లే మనం ఇప్పటికి కూడా బతుకున్నాము.
అందుని బట్టి దేవుడికి మనము స్తోత్రం చెల్లించాలి. Thank you Jesus. ఇంకా ఏంటంటే ఇంకా మనకి ఘనత కావాలి, ఇంకా ఆశీర్వాదాలు కావాలి. క్రైస్తవ ఉద్యోగాలు అంటే మనం ఇంకా ఏం కలిగి ఉండాలమ్మా అంటే తెలివి జ్ఞానం కలిగి ఉండాలి. ఎలాంటి తెలివి చూపిస్తారు చెప్పనా? కొంతమంది చూస్తారు అధిక తెలివితేటలు అంటారు చూడు మనం, అలాంటి చూపిస్తారు. ఎలాంటి తెలివితేటలు? అధిక తెలివితేటలు కాదమ్మా మనకు కావాల్సింది. దేవుడు యందు మనం ఇంకా ఏం నేర్చుకోవాలి, ఈ దైవ సేవకుడి దగ్గర నుంచి ఏం నేర్చుకోవాలి? ఇప్పుడు సునీల్ గారు వచ్చి సాక్ష్యం చెప్పారు, ఆయన దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలమ్మా అంటే ఆయన డబ్బులు బ్యాంక్ మేనేజర్ కదా, అయ్యా కొత్త నోట్లు ఎలా తయారు చేస్తారు అది నేర్చుకోవద్దు మనం, ఆయన చెప్పిన సాక్ష్యాన్ని నేర్చుకోవాలి. ఆయన మేనేజర్గా ఉన్న ఆయన్ని దేవుడు ఏం చేస్తామంటే ఇంకా హై పొజిషన్ ఇచ్చారు, ఇంకా మేనేజర్ పొజిషన్ ఇచ్చారు. కాబట్టి అలాంటివి మనం నేర్చుకోవాలి. అలా చేయడానికి ఆయన ఏం చేశాడమ్మంటే ప్రార్థన చేశాడు. ప్రతి సంఘానికి వెళ్ళి ఆయన గురించి రక్షణ సాక్ష్యం చెప్తారు. ఆయన ఏ విధంగా మారాడు, ఆయన ఏ విధంగా దేవుళ్ళలోకి వచ్చాడు, దేవుడు ఎలా కార్యాలు చేశాడు, ఎవరి మాట ఆత్మీయ తల్లిదండ్రుల మాట తప్పకుండా ఎలా విన్నాడో దాన్ని బట్టి మనం నేర్చుకోవాలి. అలాంటి జ్ఞానం కలిగి ఉండాలి. అలాంటి జ్ఞానం కాకుండా ఆయన వెళ్ళాడు కదా, ఆయన చదువు దగ్గర జ్ఞానం, ఆయన చదువు దగ్గర ఉద్యోగం వచ్చిందిలే అనేసి తీసి పడేయకూడదు. అలాంటి జ్ఞానం మనకొద్దు. దేవుడు యందు భయభక్తులు కలిగి ఉంటే, తెలివితేటలు మనం కలిగి ఉంటే కనుక దేవుడు ఏం చేస్తారమ్మా అంటే ఈ క్రైస్తవ ఉద్యోగంలో మనల్ని, మన కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తారు. అదేవిధంగా క్షమాపణ కూడా కలిగి ఉండాలన్నమాట. క్షమాపణ అంటే చాలా మంది అంటారు, రే లాగి పెట్టుకుంటే సారీ బాబు అని చెప్పేస్తారు. అలాంటి క్షమాపణ కాదు. మందిరానికి వచ్చినప్పుడు పొరపాటున ఏదో జరుగుతూ ఉంటే పరిచయం చేసేటప్పుడు కానీ, సేవ చేసేటప్పుడు కానీ, ఇప్పుడు దైవ సేవకులు ఉన్నారు, వారిని ఎంతో మంది దూషిస్తూ ఉంటారే, ఏంట్రా బాబు మైక్ పెట్టేస్తారు పొద్దున్నే అని ప్రతి ఒక్కరు ఏదో ఒకటి అంటూ ఉంటారు. వీళ్ళేంటో తలపట్లు వేసుకొని అంటూ ఉంటారని మిమ్మల్ని అంటారు, మమ్మల్ని. చాలా మంది మనకి ఎన్నో అవమానాలు భరిస్తూ ఉంటాము, ఎన్నో మనము ఇవన్నీ భరిస్తూ ఉంటాం. కానీ వాటినన్నిటి ఎమ్మటే నువ్వు రియాక్ట్ అయ్యి ఏంట్రా నన్ను అంటావు, నువ్వెంత అనేసి అంటావా? అనకూడదు. మనం ఏం చేయాలమ్మా అంటే వదిలేసే, ఈ చేతితో వదిలేసి ఈ చేతితో వదిలేయాలి. దేవుడే చూసుకుంటాడనే క్షమాపణ, క్షమాగుణం కలిగి మనము జీవిస్తే దేవుడు ఏం చేస్తారమ్మా అంటే నిన్ను, నీ కుటుంబాన్ని కూడా ఆశీర్వదిస్తారు. అలా కాకుండా ఏ నువ్వేంట్రా నన్ను కామెంట్ చేస్తావు అనేసి వాడి మీద తగాదాకి వెళ్తే వాడికి మనకి తేడా ఉంటుందా? అసలు తేడా ఉంటుందా? రోడ్డు మీద వాడికి మనకి తేడా లేకపోతే ఆయన పాస్టర్ గారు అంట, అదేంటే వాళ్ళు మందిరానికి వెళ్ళే వాళ్ళంట, అలా గొడవ పడతారేంటి, అలా తిట్టుకుంటారేంటి అనేసి చాలా మంది అనుకుంటారు. ఇప్పుడు కూడా చాలా మంది రాకపోవడానికి కూడా ఇదే రీజన్. మందిరానికి వస్తే ఎవరో ఏదో అనుకుంటారు. లేదంటే ఇప్పుడు వైట్ చీర కట్టుకెళ్ళానుకో, అరే మా ఆయన చెప్పేస్తారు నేను వైట్ చీర కట్టుకెళ్తే అమ్మ ఆవిడ ఎలా, మీ ఆవిడ ఏంట్రా అలా తెల్ల చీర కట్టుకెళ్ళింది, ఆ విధవరాండ్రలాగా అనేసి కామెంట్ చేస్తారని చెప్పి చాలా మంది ఏం చేస్తారు చెప్పనా, అక్కడి నుంచి కలర్ చీర కట్టేసుకొని వచ్చి ఇక్కడికి వచ్చి వైట్ చీర మార్చేసి వాళ్ళ మందిరానికి వచ్చి కూర్చుంటారు. అలాంటి విశ్వాసం మనకు ఉండాల్సింది. ఎప్పుడు ఎక్కడ ఎవరు ఏది అడిగినా కూడా నేను ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్ముకున్నాను, ఆయన యందు విశ్వాసం ఉంచాను అని నేను చెప్పగలిగేలా ఉంటేనే దేవుడు నిన్ను ఏం చేస్తామంటే ఆశీర్వదిస్తాడు. నేను మళ్ళీ మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. మీకున్న ఆస్తులు, మీకున్న జాబులు, మీకు పెళ్ళిళ్ళు అయినా అవ్వకపోయినా, సంతానం వచ్చినా రాకపోయినా దేవుడిని విడిచిపెడతారా?
విడిచిపెట్టరా? నేను చెప్పట్లేదు ఈ మాట, దేవుడు అడిగేస్తున్నాడు. ఈరోజు మీకున్న వ్యాపారాలు పోయినా, మీకున్న జాబులు పోయినా, మీకున్న ఆస్తి పాస్తులు అన్నీ పోయినా, సొంతం రాకపోయినా, పెళ్ళిళ్ళు కాకపోయినా, నా ఉద్యోగం రాకపోయినా దేవుళ్ళు వదిలేస్తారా? వదిలిపెట్టరా? నిజంగా వదిలిపెట్టరా? నిజంగా వదిలిపెట్టరా? Thank you Jesus. ఇలాంటి విశ్వాసం కలిగినండి. ఇప్పుడు చెప్పడం కాదు, మందిరంలో ఉండి బయట కూడా ఎవరైనా ఇదే అడిగితే చెప్పగలిగేలా చేయగలిగేలా ఉండాలి. యోబు చూసా, యోబు చరిత్ర అందరికీ తెలిసే ఉంటది. ఆయన మీద యేసు ప్రభువారే ఒకసారి టెస్ట్ చేయనేసి సాతాను గారిని పంపించినప్పుడు అన్ని పోయినాయి, ఆస్తులు పోయినాయి, అనారోగ్యం వచ్చేసింది, భార్య పోయింది, పిల్లలు పోయారు, అన్ని పోయినా కూడా ఏం ఏం చేసినామంటే దేవుడు యందు విశ్వాసం ఉంచాడు. ఆ బూడిదలో కూర్చున్నా కూడా ఆయన్నే ప్రార్థన చేశాడు. యేసయ్యా నాకు ఈ శ్రమ ఏంటి, నాకు ఈ బాధ ఏంటి, ఎందుకు వచ్చింది, నేనేం తప్పు చేశానని దేవుడి దగ్గర మొర్రపెట్టాడు. దేవుడు ఏం చేశాడు, మళ్ళీ పోయిన వాటికంటే రెట్టింపు ఆశీర్వాదాలు దేవుడు ఇచ్చాడు. అలాంటి ఆశీర్వాదాలు మనకి కావాలంటే అలాంటి విశ్వాస జీవితం కలిగి ఉండాలి. పోతే పోనీ ఈ రోజు ఇల్లు రాలేదా, ఈ రోజు వివాహం జరగలేదా, ఈ రోజు ఉద్యోగం రాలేదా, దేవుడు అంతకంటే ఇంకా గొప్పదిస్తాడేమో. అంతకంటే గొప్పదిచ్చి నిన్ను అందరికంటే ఉన్నత స్థానంలో నిలబెట్టే దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు వారు. కాబట్టి మనం ఎవరి యందు విశ్వాసం ఉంచాలమ్మా అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యందు మనం విశ్వాసం ఉంచితే దేవుడు ఏం చేస్తాడు, మన పట్ల అనేక అద్భుత కార్యాలు జరిగించే దేవుడు ఆయన. అదేవిధంగా మనకి ఘనత కావాలి అంటే మనము నీతిగా ఉండాలి. ఎటువంటి అబద్ధ సాక్ష్యములు మనము ఎప్పుడు కూడా పలకకూడదు. ఒకవేళ నీ గత జీవితంలో పలికావా, ఒకవేళ నువ్వు తెలిసి తెలియని వయసులో పలికావా, లేదా నిన్నటి కాలంలో ఏమన్నా పొరపాటున అబద్ధాలు కానీ ఏదైనా తప్పుడు పనులు చేసావా, తప్పుడు పనులు అంటే వేరే రకంగా తీసుకోమాకండి. గబాల్లో ఒక గంట తర్వాత వెళ్దాం అనుకోవడానికి సీరియల్ ఏదో మంచి సీరియల్ వస్తుంది, అత్త కోడలు కొట్టేసుకుంటున్నారు, లేదంటే అత్త మామ కొట్టేసుకుంటున్నారు, ఇలాంటివి చూసి ఆగిపోయి ఉంటామేమో. దేవుడి దగ్గర ఒప్పుకో, దేవుడి దగ్గర ఒప్పుకోను, అయ్యా నేను నిజంగానే ఈ రీజన్తో రాలేకపోయాను, నన్ను క్షమించు, మరొకసారి నేను ఇలా చేయనని దేవుడి దగ్గర ఒప్పుకుంటే దేవుడు ఏం చేస్తామంటే మళ్ళీ నీ పొరపాటుని నీ తప్పుని నీకు గుర్తుకు రాకుండా చేస్తారనమాట. ఆ వాక్యము హెబ్రీ గ్రంథంలో ఉంటది, వచ్చిన తర్వాత నేను చెప్తాను, హెబ్రీ సువార్తలో ఉంటది. ఎలా అంటే దేవుడు ఒకసారి క్షమిస్తే ఏంటమ్మా అంటే మళ్ళీ ఆ తప్పు ఇంకా నీకు గుర్తు రాదు. ఆ తప్పు మళ్ళీ నీకు గుర్తు రాకుండా దేవుడు ఏం చేస్తామంటే ఆ విధంగా నిన్ను మారుస్తాడు. ఆ విధంగా నిన్ను నీతిమంతంగా దేవుడు మార్చే దేవుడు ఎవరమ్మా, ఎవరు ఉన్నారా అంటే అది నిజమైన యేసు క్రీస్తు వారు ఒక్కడేనండి. ఈ లోకంలో ఎవరు లేరు, లోకంలో కాదు ఈ ప్రపంచం ఎంత ఎదిగినా, సృష్టి అంతా ఎదిగినా ఆయన తప్ప మరొక దేవుడు ఎవరు లేరు, రారు.
ఆమేన్.
సృష్టికర్త అని చాలా మంది చూస్తున్నాం కదా మనం యూట్యూబ్ లో ఇప్పుడు అయితే జరిగాయి. సృష్టికర్తను వదిలేసి సృష్టిని సృష్టించిన వారిని పూజిస్తా ఉంటారు. పాట కూడా ఉంటుంది, రేయి పగలు నీ పద సేవలు ఉంటుంది అనమాట పాటలో. మొత్తం దేవుడు దీన్ని సృష్టిస్తే మనుషులు సృష్టించిన వాటిని ఏం చేస్తారమ్మా అంటే పూజిస్తా ఉంటారు, లేదంటే ఆరాధిస్తా ఉంటారు.
అలాంటి మనకి వద్దమ్మా. మనకి ఎలా ఉండాలంటే మనకు ఒక సిస్టమ్ ఉండాలి, ఇలా ఉండాలి, ఇది చేయకూడదు. కానీ అందరూ ఏం చేస్తామంటే అది తింటారు, ఇది తింటారు, అక్కడికెళ్తారు, ఎక్కడికెళ్తారు, అన్నీ చేస్తారు. మనం అలా ఉండకూడదు. మనం ఎలా ఉండాలమ్మా అంటే ప్రత్యేకంగా కనబడాలి. ఎవరైనా చూసారే వాళ్ళు క్రైస్తవులు అంటారా, వాళ్ళు మందిరానికి వెళ్తారంటే అసలు వాళ్ళకున్నంత వినయము, వాళ్ళకున్నంత భక్తి, వాళ్ళకున్నంత సమాధానం ఎవరికి లేదని మనము చెప్పుకునేలాగా, మన నలుగురు మన గురించి చెప్పుకునేలాగా ఉండాలి. నలుగురు మన గురించి చెడుగా మాట్లాడుకునేలాగా ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే చాలా మంది చూస్తాం మనం విశ్వాసులు ఆదివారం వస్తే మందిరానికి వస్తారు, మిగతా రోజులైతే ఇష్టానుసారమైన జీవితము, ఇష్టానుసారమైన క్రియల వైపు వెళ్ళి ఆదివారం రాగానే అయ్యా నాకు ఈ శ్రమ ఎందుకు వచ్చిందయ్యా, నాకు ఈ మందిరానికి వెళ్తున్నా కదా, ఇంకా ఈ శ్రమలు ఎందుకు వస్తున్నాయి నాకు అని చాలా మంది క్వశ్చన్ చేసే వాళ్ళు ఉంటారు. మన శ్రమలు వస్తున్నాయి, మనలో ఉన్న పాప క్రియలు, మనలో ఉన్న లోకాస్తులు, మనలో ఉన్న కుళ్ళు కుతంత్రాలు, మనలో ఉన్న అసూయలు అన్నీ కూడా తీసివేసి నీకు ఎలా ఉండాలమ్మా అంటే మనస్తత్వం. చిన్నపిల్లలు ఇప్పుడే పుట్టిన వాళ్ళు ఉంటారు, ఇలాంటి చిన్నపిల్లలు వాళ్ళ ప్రార్థన దేవుడు ఊరికి ఆలకిస్తాడు ఆలకిస్తాడు. అలాంటి మనస్తత్వం మనకి కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తారమ్మా అంటే నీ ప్రార్థన ఆలకించి నిన్ను క్షమించి మన పట్ల అనేకమైన ఆశీర్వాదాలు కలిగి చేసే దేవుడు ఆయనే. అదేవిధంగా మనకి ఇంకా ఆశీర్వాదాలు కావాలి అంటే ఏం కలిగి ఉండాలమ్మా అంటే గద్దింపు కలిగి ఉండాలి. ఇప్పుడు స్కూల్ పిల్లలు ఫస్ట్ ర్యాంక్ వచ్చాడు, ఇప్పుడు సాత్విక ఉన్నాడు మన మధ్యలో, ఫస్ట్ ర్యాంక్ వచ్చాడు. ఇంకా తనకేంటంటే నైనారా ఫస్ట్ ర్యాంక్ తగ్గేదిరా అనుకుంటా తిరుగుతూ ఉంటాడు క్లాస్లో మొత్తం అది ఇది అనేసి. కానీ భయం చెప్పాలి, టీచర్స్ భయం చెప్పాలి, ఇలా తిరగకూడదు, నువ్వు మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి ఇంకా నైంటీ నైన్ మార్క్స్ వచ్చాయి, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్కి హండ్రెడ్ పర్సెంట్ మార్కులు అంటే ఇంకా నువ్వు చదువుకో, ఇలా చదువు, ఇలా చేయని మనల్ని టీచర్స్ గద్దిస్తారు. పేరెంట్స్ కూడా అరే ఇలా తప్పు చేయకూడదు, ఇలా ఉండాలి, ఇలా చదువుకోవాలని మళ్ళీ గద్దిస్తారు. అదేవిధంగా దేవుడు ఏం చేస్తారమ్మా అంటే నీకు ఆశీర్వాదాలు ఇచ్చి యోగానే ఒక సమస్య పెడతాడు. సమస్య దేవుడు పెడతాడు, అదేవిధంగా సాతాను కూడా పెడతాడు. సాతాను ఏంటండి, దేవుడు దగ్గర ప్రార్థన చేసుకుంటే సాతాను కూడా ఉష్ ఉష్పడాస్ అయిపోతాడు. అదే దేవుడు పెట్టిన శ్రమ ఏంటమ్మా అంటే నిన్ను పరీక్షించడం కోసం పెడతాడు. నువ్వు స్థిరంగా ఉంటావా, ఇప్పుడు నేను ఆశీర్వదిస్తున్నాను. మనోహర్ గారికి ఇప్పుడు వివాహం జరుగుద్ది, వివాహం జరిగాక భార్య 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 అని తిరుగుతాడా లేదా సాగు చేస్తాడా అని దేవుడు ఏం చేస్తాడు, ఇప్పుడు అమ్మడే మంచి అందగత్తిని తీసుకొచ్చి ఎస్తేరు లాంటి అందగత్తిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాడు. అయ్యా నాకు పెళ్ళి అయిపోయింది, బాయ్ ఉంటా, నమస్తే, విమానం గారు అనుకుంటా వెళ్ళిపోతారా? వెళ్ళిపోకూడదు అనమాట. అలాగా దేవుడు ఆశీర్వదించి ఇప్పుడు దైవ సేవకుడు చేసిన కుమారుడు భార్య రాగానే వెళ్ళిపోతే అలాంటి అది నిజమైన భక్తి కాదు, అది నిజమైన విశ్వాసం కాదు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుడు ఎంత ఇచ్చినా దేవుడు ఎందుకు తగ్గించుకొని, అరే దేవుడు నాకు చేశాడు, ఇది దీనికి దీన్ని కాపాడుకుంటే దేవుడు ఇంతకంటే ఇంకా నాకు మంచిది ఇస్తాడని మనం ఏం చేయాలమ్మా అంటే అలాంటి భయభక్తులు కలిగి, అలాంటి గద్దింపు కలిగి మనము జీవించాలి. ఇప్పుడు ఇది చేయకపోతే దేవుడు కోపం వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది అనే భయం కలిగి మనం జీవిస్తే కనుక దేవుడు మనల్ని ఇంకనూ ఇంకనూ ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా ఇంకనూ ఆశీర్వాదాలు కావాలంటే మనకి ఏం కావాలమ్మా అంటే దాతృత్వం కలిగి మనసు ఉండాలి.
దాతృత్వం అంటే ఇప్పుడు వచ్చిందిరా లాస్ట్ ఎటు తిరిగి ఎటు తిరిగి దశమ భాగాలకి కానుకలకి మొక్కుబడికి వచ్చేసిందా దివ్యమ్మ గారు అనుకుంటారా? లేదండి, దాతృత్వం అంటే అది నీ ఇష్టం. మనకి కొన్ని రూల్స్ ఉన్నాయి, కొన్ని రెగ్యులేషన్స్ ఉన్నాయి మన మందిరంలో. అమ్మా ఇది చేయకూడదు అంటే ఇది చేయకూడదు అమ్మా, పలానా దగ్గరికి వెళ్ళి భోజనం చేయమాక వెళ్ళు. దేవుడేమంటున్నాడమ్మా, నీ బంధుమిత్రులు వదిలేసుకోమాక, వెళ్ళి చూసి కలిసేసిరా. కానీ అక్కడ పెట్టి తినమాక, మాకు కావాలంటే రెస్టారెంట్కి వెళ్తాను కావాలన్నారు. అలాంటివి చెప్తాం మనం, బంధుమిత్రులు వదిలేసుకోండి, వాళ్ళకి దూరంగా వచ్చేయండి అని మనం ఎప్పుడు కూడా చెప్పరు. మన అయ్యగారు కూడా ఎప్పుడన్నా చెప్పరు. అందరూ మనకి కావాలి, కానీ కొన్ని నియమాలు ఉంటాయి, అవి పాటించి మనము నడుచుకుంటే దేవుడు ఏం చేస్తారమ్మా అంటే మన పట్ల అనేకమైన కార్యాలు చేస్తాడు. అలాంటి దాతృత్వమైన మనసు మీకుందా? ఈరోజు అలాంటి దాతృత్వ మనసు కలిగి ఉందా? దేవుడికి ఇచ్చే మనసు, దశమ భాగాలు ఇచ్చే మనసు, క్రైస్తవ ఉద్యోగాలు వచ్చినాయి, మనమంతా ఇప్పుడు డ్రింక్ ఇచ్చారు, మనమంతా ఏదైనా కానుకలు ఇస్తాం, మనమంతా కూరగాయలు ఇస్తాము. అలాంటి నేను చెప్పట్లేదు, అది నీకు కలగాలి. నేను చెప్పగానే కాకుండా అరే ఇప్పుడు యేసు దగ్గర కోటలు చేస్తున్నాడు, మనం ఏదైనా ఇద్దాము, మనం క్యాన్సర్ చూస్తాము, మనమే సాక్షి చెప్పండి, అయ్యా నా నా తోటి కానుకే కోట కోసం అని మనం వంద ఇస్తాము, అవి అది నీ ఇష్టం, మనం ఇస్తాం. కానీ మనకు ఆ మనసు వచ్చిందంటే ఏ మనసు అంటే ప్రభువారు మనకి కలుగజేస్తున్న దాతృత్వంగా పేదలకు సహాయం చేసే మనసు వస్తే మన దగ్గరికి అడుక్కున్న వాడు వస్తారు, అమ్మా అయ్యా అంటాడు. వాడు నిజంగా అడుక్కున్నాడో కాదో మనకు తెలియదు, కానీ మనం ఏం చేస్తాం, చూడగానే అరే పాపం అనే మనసు కలిగి మనకు వస్తుంది. కాబట్టి మనం ఏం చేస్తామంటే దానం చేస్తాము. అదే విధమైన మనసు మనకి ఎలా ఉండాలమ్మా అంటే దాతృత్వం అంటే కానుకలే కాదమ్మా. అదేవిధంగా నీ నీకున్న ఇప్పుడు నీ కళ్ళ ముందు ఏదైనా సమస్యలతో బాధపడుతుంటే వారు చెప్పాలి, అమ్మా పలానా మా సంఘంలో అనేకమైన కార్యాలు జరుగుతాయి, రండి, దేవుడి యందు రక్షణ పొందని, దేవుడు మీకున్న సమస్యలను తీరుస్తాడు. అలా మనం ఎవరికైనా బోధించే మనసు, టీచ్ చేసే మనసు ఉంటే దేవుడు ఏం చేస్తామంటే నీ పట్ల అనేకమైన కార్యాలు చేస్తాడు. నీ ద్వారా ఇంకో కొంతమంది మారితే దేవుడు ఏంటమ్మా, దేవుడు ఎంతో ఆనందం, ఎంతో ఇష్టంగా తయారవుతాము. యోహాన్ గారు చూసారా, ఆయన వెళ్ళి ఒళ్ళో కూర్చొని హత్తుకొని ఉంటారు. అలాగా మనం ఉండాలి అంటే మనం ఎలా ఉండాలమ్మా అంటే ఇప్పుడు చెప్పాను కదా, నీతిగా బతకాలి. అదేవిధంగా గద్దింపు, దేవుడు యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆ సర్టిఫికేట్ చూడు హిందూ అని ఉంటది అంటారా? లేదు కదా. మనం ఎక్కడైనా ఎవరికి భయపడకుండా నువ్వు నిజంగా క్రిస్టి క్రైస్తవులా బతికితే దేవుడు ఏం చేస్తారమ్మా అంటే మన పట్ల అనేక కార్యాలు చేస్తాడు. ఇప్పుడు చాలా మంది అనుకుంటారమ్మా నిజమైన క్రైస్తవులో బతికితే చంపేస్తారమ్మా అనేసి మాట్లాడతారా? అదంతా ఎవరు చేస్తున్నారో మనకి తెలుసు, ఆయన పనిని చూస్తున్న ఆయనకి తెలుసు. అన్నిటికీ కుదిరి వారి కాలం ఎలా వచ్చునో అన్నిటికీ తీర్పు తీర్చేవారు ఎవరమ్మా అంటే ప్రభు అయిన క్రీస్తు వారే. మీకు ఈ వాక్యం గురించి చెప్పొచ్చు. ఇప్పుడు జరుగుతున్నాయి అల్లర్లు జరుగుతున్నాయి, చంపేస్తున్నారు, తర్వాత ఏంటిది సరిహద్దులో యుద్ధాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మన బైబిల్లో ఉంది. ఒకటి సమయంలో రెండు సమయంలో మన కాలం ముందు అయ్యగారు సెలవిచ్చిన వాక్యాన్ని కరెక్ట్గా ఇక్కడ మన ఏదైతే జరుగుతుందో అదే బైబిల్ గ్రంథంలో ఉంది. అదే బైబిల్ గ్రంథంలో అలాగే ఉన్నట్టే అచ్చు దిద్ది గుద్దినట్టు దిగిపోతుంది, బయట అన్నీ జరుగుతున్నాయి. మీకు చూపిస్తాను. ఒకటి సమూయేలు గ్రంథము, ఒకటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయము పదో వచనం. ఒకటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయం పదో వచనం. బలము చేత ఎవడును జయమునొందడు, యెహోవా యెహోవాతో వాదించు వారు నాశనమగుదురు. పరమండలంలో నుండి ఆయన వారిపైన ఉరుము వలె గర్జించును. లోకపు సరిహద్దులలో నుండి వారిని ఆయన తీర్పు తీర్చును. తాను నియమించిన రాజులకు ఆయన బలమిచ్చును. తాను అభిషేకించిన వారికి అధిక బలం కలుగుజేను. తర్వాత ఎల్కానా రామాలో తమ ఇంటికి వెళ్ళిపోయెను. దేవుడు వాక్యం ఇక్కడ ఏంటమ్మా చూశారు కదా, యెహోవాతో వాదించు వారు ఎవరమ్మా నశించుదురు. అదేవిధంగా సరిహద్దుల్లో ఏమంటమ్మా తీర్పు తీరుస్తారు దేవుడు. ఆయన రాకడ ఇంకా కొద్ది రోజులే ఉంది, ఆయన రాకడ దగ్గరలో ఉంది. యెహోవా ఎలా వస్తారమ్మా అంటే మండి మండే అగ్నిలో వస్తే కనుక ఆ అగ్ని మనం తట్టుకోగలమా? ఆ అగ్నిని ఎవరైనా ఆపలేస్తాడా? ఇలా చేయబెట్టి ఆపలేస్తాడా? బాంబు ముష్ అంటారు కదా, వాడు ఆపలేస్తాడా? ఎవరూ ఆపలేరు ఆయన అగ్ని, ఆయన రాకడని ఎవరూ ఆపలేరు. ఆయన రాకడికి మనం సిద్ధంగా కలిగి, సిద్ధపాటు కలిగి ఇప్పుడు మనం నీతిగా జీవిస్తే, మనం నిజంగా విశ్వాస విశ్వాస క్రియలను అనుసరించి కనుక జీవిస్తే దేవుడు ఏం చేస్తారమ్మా అంటే పరలోక రాజ్యంలో మన పేరుని లెక్కిస్తాడు. మనందరికీ జీవగ్రంథంలో పేరు లెక్కించాలంటే మనం ఇప్పుడున్న లోకంలో మనం ఎలా ఉండాలమ్మా అంటే నీతిగా ఉండాలి. ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే దేవుడమ్మా ఏం చేస్తారమ్మా అంటే జీవగ్రంథంలో పుస్తకంలో నీ పేరు లెక్కిస్తే అంతకంటే ఆనందం ఏంటో ఉంది మనకి, అంతకంటే ఆనందం ఉంటుందా? చాలా మంది అనుకుంటా, అమ్మా ఏదో చచ్చిపోవాలగా, ఇక్కడ చావు ఉండదేమో, అక్కడ ఉండదా చావు, అక్కడ చావు అనేది ఉండదు. దేవుడి దగ్గర చక్కగా చూస్తూ పాడుతూ ఆడుతూ పాడుతూ తిరుగుతాము. యేసు ప్రభు వారిని చూడాలని ఎంతమందికి ఉంది? యేసు ప్రభు వారిని చూడాలి, ఆయనతో ఆడుకోవాలి, ఆయనతో పాటలు పాడాలి, ఆయన సెల్ఫీలు దిగాలని ఎంతమందికి ఉందండి? నాకైతే చాలా మంది సెల్ఫీలు దిగాలి, పాట పాడాలి, అన్నీ అలా ఉంది. కాబట్టి అలా జరగాలి, దేవుడితో ఉండాలి అంటే నిజమైన విశ్వాసంగా మనం జీవించాలి. నిజమైన విశ్వాసంగా మనం జీవిస్తే దేవుడు ఏం చేస్తారమ్మా అంటే దేవుడు నీతోనే మాట్లాడతాడు. చాలా మంది అమ్మా నాకు ఏంటి కష్టాలు, ఏంటి బాధలు, ఏంటి సమస్యలని అలా కూర్చుని ఉండిపోయావా? చేయి, ప్రార్థన చేయి. నువ్వు నిజంగా నలిగిన విరిగి విరిగి నలిగిన హృదయం కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే ఈరోజు నిన్ను వచ్చి దర్శిస్తాడు. నీకున్న సమస్య నిజమైంది అయితే, నీకున్న విశ్వాసం నిజమైంది అయితే దేవుడు నిన్ను ఖచ్చితంగా ఈరోజు దర్శించి నీకున్న సమస్యను తీరుస్తాడు, నీకున్న వ్యాధులను తీరుస్తాడు, నీకున్న రోగాన్ని దేవుడు ఏం చేస్తామా అంటే మాన్పివేసి నీకు నీ కుటుంబంలో ఆనందాన్ని, నీ కుటుంబంలో ఆశీర్వాదాన్ని దేవుడు మెండుగా కురిపించే దేవుడు. అదేవిధంగా మనం కూడా ఏం చేయాలమ్మా అంటే దేవుడిని ఎప్పుడు కూడా మనము హేళన చేయకూడదు. ఆయన యందు ఆయన మందిరానికి వెళ్ళినప్పుడు కూడా వెనకడుగు అనేది వేయకూడదు. మందిరానికి రావాలంటే ఆశపడి, ఆతృత. ఎక్కడైనా మనకి ఏదైనా జరుగుతుందంటే ఒక కేజీ బంగారం ఫ్రీగా ఎట్లా మనం ఏం చేస్తాం, తెల్లారి గట్ట మూడింటికి వెళ్ళిపోయి ఉంచున్నాం. అక్కడ కేజీ బంగారం రేపు పొద్దున ఏడింటికి ఇస్తారమ్మా అసలంటే నేనైతే ముందేస్తాను, నాకు కేజీ కాదు రెండు కేజీలు కావాలంటావా? అలా బంగారం అంటే అంత ఆశనప్పుడు ఆ బంగారం అంటే దేవుడు ఉన్నాడండి, మనకి ఇంకేం కావాలి? ఆయన అడిగితే మనకి ఏమిస్తారమ్మా అంటే అన్ని సమస్యలు నువ్వు దేవుడి యందు ఏది అడిగినా కూడా దేవుడు ఏం చేస్తామా అంటే నీకు కొదువు అనేది లేకుండా దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడు. అదేవిధంగా మనం ఏం చేయాలమ్మా అంటే క్రైస్తవ ఉద్యకూటాల్లో, ఈ క్రైస్తవ ఉద్యకూటాలు ఏం నేర్చుకోవాలమ్మా అంటే నీకు ఆశీర్వాదాలు కావాలి, నీకున్న సమస్యలు పోవాలి అంటే మందిరానికి వచ్చి ప్రార్థన చేసి అనేక రకమైన సాక్ష్యాలు, అనేక రకమైన పాటలు, దైవ సేవకులు ఏం చెప్తున్నారు, విశ్వాసులు ఏం చెప్తున్నారు, వచ్చిన వారు ఏం బోధిస్తున్నారు మనకి, రేపు ఆత్మీయ తండ్రి గారు చెప్పేది వాక్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, దాన్ని బట్టి ఎలా నడవాలి, మన యేసుప్రభు గారు ఏం చెప్తున్నారు, మన కోసం ఇంత ప్రయాసపడి కూటాలు పెడుతున్నారు కదా, మనం ఏం చేయాలి, మనం కూడా వెళ్ళి పరిచయం చేయాలి, మనము ఆయన అంత పెట్టినందుకు మనం వెళ్ళి ప్రార్థన చేయాలి, మనము ఇంకను కార్యాలు పొందుకోవాలి. వచ్చే క్రైస్తవ ఉద్యోగాల కల్లా మనకి ఆ పేరుని సాధించాలనే పట్టుదల కలిగి మనం ఏం చేయాలంటే మందిరానికి వచ్చి ప్రార్థన చేసి ఆయన నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా ఉంటే దేవుడు ఏం చేస్తాడు, నిన్ను నీ కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదించే దేవుడు. స్తోత్రం అయ్యా. అయ్యా వాక్య పరిచయంలో కూడా తోడున్నారు, మీకు స్తుతులు స్తోత్రం అయ్యా. అయ్యా నీ కాపుదల దయచేయండి ప్రభా. అయ్యా మంచి వాతావరణం కూడా ఇచ్చారు, మీకు స్తుతులు స్తోత్రం అయ్యా. అయ్యా దేని వల్ల ఇబ్బంది లేకుండా ప్రభా ఇప్పటివరకు ప్రభా కూటాన్ని ఘనంగా జరిగిస్తాను, మీకు స్తుతులు స్తోత్రం అయ్యా. అయ్యా ఇంకా రావాల్సిన బిడ్డలు కూడా తీసుకొచ్చి నీ కాపు దయచే ప్రభా. అయ్యా దైవశాఖలో ప్రభా మీరే తోడు, నీ కాపు దయచేయండి అయ్యా. వాళ్ళ ప్రయాణాల్లో తోడుగుండండి అయ్యా. అయ్యా ఎవరికి ఏ సమస్య ఉందో మీకు తెలుసు ప్రభా. అయ్యా ప్రతి ఒక్క సమస్య ప్రభా, అయ్యా ప్రతి ఒక్క సమస్య కూడా తీర్చి నీ కాపు దయచేయండి ప్రభా. అయ్యా నీ కాపుదల దయచేయండి అయ్యా. అయ్యా నీ రక్షణ దయచేయండి ప్రభా. ఈ క్రైస్తవ ఉద్యోగాల ప్రభా ఏ కుమార్తె ఏదైతే అడుగుతుందో ప్రభా ఆ కుమార్తెగా సిద్ధపరిచి నీ కాపు దయచేయండి అయ్యా. అక్కడికి సిద్ధపరచండి అయ్యా, అక్కడికి సిద్ధపరచండి ప్రభా. అయ్యా వివాహాలు చేయాల్సిన బిడ్డలు వివాహాలు జరిగించండి అయ్యా. అయ్యా ఉద్యోగం మీద ఉద్యోగాలు దయచేయండి ప్రభా. అయ్యా వ్యాపారం మీద వ్యాపారాలు దయచేయండి అయ్యా. అయ్యా ఈ గ్రామం చుట్టూ నీ దావతులకు కాపు దయచేయండి అయ్యా. అయ్యా క్రైస్తవ ఉద్యోగాలు ప్రభా అయ్యా కనుక జరిగించండి అయ్యా, కనుక జరిగించండి ప్రభా. అయ్యా రేపు ప్రభా ఆత్మీయత ప్రయాణంలో తోడుకునండి అయ్యా. అయ్యా క్షేమంగా తీసుకురండి అయ్యా. అయ్యా క్షేమంగా తీసుకురండి అయ్యా, క్షేమంగా తీసుకురండి ప్రభా. అయ్యా నీ వాక్యోపదేశాలు అందిస్తున్న ప్రభా, దయచేయి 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 దయచేయి.
సహాయం దయచి, శక్తి దయచి, బలం దయచి, జ్ఞానం దయచి, చల్లని చూపు దయచి, ఇప్పటి వరకు ప్రభా వాక్యంలో బిడ్డలను ఆశీర్వదించి దీవించి రాబోయే కాలంలో ఇంకా జ్ఞానము తెలివి దయచేయి, నీ అందు ఇంకా జబ్బు దయచేయి, నీ రెక్కల కింద భద్రపరచు, మంచి వరుడు కూడా సిద్ధపరచు సహాయం దయచేయి, మంచి సెంటర్ కూడా దయచేసి సహాయం దయచేయి. అయ్యా ఈ రెండో ప్రార్థన ప్రభా రెండో రోజు ఆంధ్ర కుటుంబాలు కుటుంబాలు దీవించి ఆశ్రయించి వారి కోరికలు ఏ కూడా సఫలమయ్యే భాగ్యం దయచేయండి. ఈ మందిరం చుట్టూ నీ దూరం కాబట్టి దయచేయండి. ఈసారి రాకపోకలో తోడుకోండి. ఈ కోటాల ప్రభావం ఏ కోరిక కార్యం జరిగించి నేను మైపరచమని క్రీస్తు వారి బిడ్డ అడిగి వేడుకుంటున్నావు తండ్రి, ఆమేన్. పరలోకమందు మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూమి అందు నెరవేరును గాక. నానాటికి కావాల్సిన అనుదిన మాకు నేడు దయచేయి. మా యొక్క అప్పుల వారు మేము మన్నించు, మా అప్పులు మీరు మన్నించుము. శోధన తేక దుష్టుని తప్పించుము. రాజ్యం, బలము, శక్తి, మహిమ నిరంతరము నీవే. ఆమేన్. తండ్రి అయిన దేవుని కృప, కుమారుని సహవాసము సదా విశ్రమించి మాకును ఈ మధ్యాహ్న ఆరాధనకును క్రీస్తు సహవాసముకును ఉద్యోగులకు సదా తోడైన గాక. బలో క్రీస్తు మహారాజ్, రాజు రాజు, యేసు రాజు, యేసు రాజు, యేసు రాజు, నాన్న యేసై, నాన్న ఏసై ఏసై నీ ఫోటో నీ ఫోటో మీ అందరికీ వందనాలు. ఫోటోలు చూసుకుని సాయంత్రం మళ్ళా ఏడున్నరకు ఆరున్నరకు కోరుతున్నాను.